Welcome to number one news. నేను నందిని. రాష్ట్రంలో ఏపీ ఫైబర్ నెట్కు డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ల ఆప్టికల్ కేబుల్ ఉందని, అధికారుల నిర్వాకం వల్ల సంస్థ నష్టాల పాలవుతోందని A P fiber net chairman G V Reddy అన్నారు. గురువారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఐఏఎస్ ఆఫీసర్ దినేష్ కుమార్ బాధ్యతలు తీసుకొని ఏడు నెలలు అయినప్పటికీ ఒక్కరోజు కూడా ఏపీ ఫైబర్ నెట్ కార్యకలాపాలపై దృష్టి పెట్టలేదని gv reddy విమర్శించారు. గత ప్రభుత్వ అధికారులతో దినేష్ కుమార్ కుమ్మక్కయ్యారేమోనని అనుమానం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్క రూపాయి ఆదాయం కూడా రాలేదన్నారు. ఒక్క కొత్త కనెక్షన్ కూడా ఇవ్వలేదని gv reddy చెప్పారు. Chief technology officer Bharadwaja, business head Suresh, procurement officer Shashank Haider ఖాన్లతో AP fibre నెట్కు ఎటువంటి ప్రయోజనం లేదన్నారు. గతంలో విధుల నుంచి తొలగించిన వారిని ఎందుకు టెర్మినేట్ చేయలేదని ప్రశ్నించారు. కమిటీ నిర్ణయం తీసుకున్న తర్వాత వాటిని అమలు చేయడానికి అధికారులకున్న అభ్యంతరం ఏంటి అని gv reddy అన్నారు. ఫైబర్ నెట్కు జీఎస్టీ సమస్య వచ్చిందని, దీనికి గాను గత నెలలో మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల జరిమానాను సంస్థకు విధించారన్నారు. ఫైబర్ నెట్ సంస్థ ఇప్పటికే నష్టాల్లో నడుస్తోందని, అధికారులు తప్పుడు నిర్ణయాల వల్ల మరింత నష్టం కలుగుతోందని gv reddy తెలిపారు.
ఏంటయ్యా చేసింది? కొత్త మాసు దినేష్ కుమార్ గారు ఐఏఎస్ ఆగస్టులో ఛార్జ్ తీసుకున్నాడు. వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా దీని మీద ఈ బిజినెస్ పెంచాలి, ఒక్క కనెక్షన్ తేవాలి అనేది ఏ రోజైనా ఫోకస్ చేశారా? ఇన్ని నెట్వర్క్ ఇష్యూస్ వస్తుంటే ఎందుకు ఫోకస్ చేయలేకపోయారు? ఎన్నిసార్లు చెప్పింటాము? ఆపరేటర్లు ఎంతమంది వచ్చారు? అపాయింట్మెంట్లు కూడా లేకుండా వాళ్ళని ఎవరిని కలవనీయకుండా ఇంటికి పంపించారు. టైం ఇవ్వకపోతుంది. పోనీ టైం ఇవ్వకపోయామా చేసామా అంటే మనం ఏమైనా పని చేసామంటే పని చేసిన పాపాన పోలేదు. మరి ఎలా వస్తుంది? ఒక నెల రెండు నెలలు అంటే ఓకే, మూడు నెలలు అంటే ఓకే, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, తొమ్మిదో నెల అప్పుడు ఎవరికన్నా జెస్టేషన్ పీరియడ్ అని ఉంటుంది. జెస్టేషన్ పీరియడ్ కూడా దాటిపోయింది ఇది. సో ఏమనాలి? నేనేమంటానంటే వారికి ఒక రైట్ హ్యాండ్, ఒక లెఫ్ట్ హ్యాండ్, ఒక ఫ్రంట్ హ్యాండ్ ఒకరిని పెట్టుకొని ఆర్గనైజేషన్ ఒక్క అడుగు కూడా ముందుకు పోనీయకుండా ఈ విధంగా చేసుకొచ్చారు. అంటే నేనేమంటానంటే ఇది ఏమైనా ప్రభుత్వం పైన జరుగుతున్న కుట్ర అనుకోవాలా, వీళ్ళు ఏమైనా బ్లాక్ షీప్స్ అనుకోవాలా, లేదా పాత ప్రీవియస్ మేనేజ్మెంట్ చేతులతో కలిపి అప్పుడు ఎన్నో స్కాములు జరిగినాయి, ఈ ఆర్గనైజేషన్ ఏమైనా చంపేస్తే ఇప్పుడు ఇక చనిపోయినప్పుడు ప్రీవియస్ స్కామ్స్ కూడా వెరిఫై చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నారా నాకు డౌట్ వస్తుంది. ఇందులో భాగంగా వారు ఎండీగా ఐఏఎస్ అయితే ఉన్నారు, బట్ వారికి చేదోడు వాదోడుగా ఉంటే అసలు బిజినెస్ను ఒక అడుగు కూడా ముందుకు పోనీయకుండా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, ఇలా ముగ్గురు అనే కాదు, ఇలా ముగ్గురిని అయితే స్పాట్లో టెర్మినేట్ చేస్తున్నా. ఈడీహెచ్ఆర్ గారు మేడం ఇమ్మీడియట్గా ఈరోజు ఈ ముగ్గురు పేర్లు చదువుతున్నాను, వాళ్ళకి ఇమ్మీడియట్గా టెర్మినేషన్ ఇవ్వండి. Of course subject one month notice ఇవ్వండి, కానీ ఈ రోజు రేపు నాలా ట్రాన్స్ఫర్ చేసుకుని they should not be here. ఒక్క రోజున కూడా ఈ ఆర్గనైజేషన్కి మంచిది కాదు. నోటీస్ అయితే వన్ మంత్ పీరియడ్ నోటీస్ ఇవ్వండి, but their services not required today onwards, just knowledge transfer. వాడు ముగ్గురు పేర్లు ఏంటంటే, ఒకటి ఒకటి పప్పు సత్యరామ భరద్వాజ గారు, is a chief technology officer. Tech అంటే టెక్నాలజీ ఆఫీసర్ అంటే ఇతను ఈ నెట్వర్క్ మొత్తం ఇతని చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పా కదా, ప్రతిరోజు ఏదో ఒక సమస్య రాష్ట్రంలో వస్తుందని చెప్పేసి ఇతని చేతిలో ఉండే టెక్నాలజీ ఆపరేషన్స్. రెండోది వచ్చేసరికి గంధంశెట్టి సురేష్ గారు, ఇతని చేతిలో బిజినెస్ హెడ్, ఇతను ఇతని చేతిలో మొత్తం బిజినెస్ ఉంటుంది. ఇందా చెప్పే కదా, ఒక్క రూపాయి బిజినెస్ రాలేదు, ఒక్క కనెక్షన్ కూడా కొత్తది కాలేదు. ఇతని మీద గతంలో కూడా ఆంధ్రజ్యోతి వాళ్ళు రాశారు ఫైబర్ ప్రక్షాళన ఏదని, హరిగారి మీదే కదా రాశారు, ఇదో ఇదే ప్రక్షాళన ఈ పొద్దు చేస్తాను. అతని మీద పర్టిక పర్టికులర్ అతని పేరుతో రాస్తూ మిగతా ఓవరాల్ కూడా అడిగారు ఫైబర్ ప్రక్షాళన ఏది. వాస్తవం చెప్పాలంటే మాకంటే ముందు, ప్రతిపక్షం కంటే ముందు కూడా హరిగారు ఆ రోజు ఆంధ్రజ్యోతిలో ఫైబర్ ప్రక్షాళన ఏదని చెప్పేసి అడగడం జరిగింది. సో ఈరోజు కొంత ఇంతకుముందు అయింది, ఇప్పుడు కొంత. మూడో వ్యక్తి పేరు మేడం శశాంక్ హైదర్ ఖాన్. ఇతను వచ్చేసరికి ప్రొక్యూర్మెంట్లో ఉంటూ గత మేనేజ్మెంట్లో ఎన్నో అవకతవకలు జరిగితే ప్రొక్యూర్మెంట్లో ఒక్క విషయాన్ని కూడా చైర్మన్గా నాకు ఒక్క రోజు కూడా వచ్చి చెప్పిన పాపాన పోలేదు. విజిలెన్స్ వాళ్ళు చెప్తాను, విజిలెన్స్ వాళ్ళు వస్తే వాళ్ళకు కూడా సహకరించిన పాపాన పోలేదు. ఆ పాయింట్కి వస్తాను. వీరు ముగ్గురు మేడం ఇప్పుడు నేను చదివిన పేర్లు యా వీళ్ళు ముగ్గురిని ఇమ్మీడియట్గా ఈ రోజే టెర్మినేట్ చేస్తూ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సబ్జెక్టు ఇవ్వండి. వీళ్ళు ముగ్గురు ఏదైనా అతికం చేసినా ఏది చేసినా కూడా తదుపరి చర్యలు చాలా కఠినంగా ఉంటాయి, అందులో మొహమాటం ఏం లేదు, ఎవరు ఛార్జ్ చేపించుకున్నా కూడా. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా ఇంకొక నెలలో పూర్తవుతుంది, దీనికి కూడా స్టార్ట్ కావాల్సింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు స్టార్ట్ కాకపోతే ఇదిగో సుబ్బారాయుడు గారు అని చెప్పేసి దీనికి ఆడిటర్స్ వాళ్ళు, సుబ్బారాయుడు గారు C A auditors, P Subbarayudu and co chartered accountants auditors, మూడు సార్లు లెటర్స్ రాశారు, మేము వచ్చి మీకు ఆడిట్ చేస్తాము, మీరు బుక్స్ ప్రొవైడ్ చేయండి, మీ స్టాఫ్ను అందుబాటులో ఉంచమని. ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు లెటర్ రాస్తే కనీసం వాళ్ళకు ప్రొవైడ్ చేయడం పక్కన పెట్టి రిప్లై కూడా దిక్కు లేదు. ఏది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి వాళ్ళు ఆ సంవత్సరానికి మూడు సార్లు రాస్తే దిక్కు లేదు రిప్లై. ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా అయిపోని వస్తుంది ఇంకొక నెలలో. ఇది పరిస్థితి. ఇంకా అంటే ఒక పక్క బిజినెస్ చేయట్లేదు, ఒక పక్క కంప్లైన్సెస్ ఫాలో కావట్లేదు, ఒక పక్క ఉన్న బిజినెస్ ఏదో అది చెప్పా కదా కొద్దిగా గొప్ప కనెక్షన్స్ నాలుగున్నర లక్షల కనెక్షన్స్ ఉన్నాయి, పోనీ వాళ్ళనన్నా ఉంచుకుందామంటే దానికి నెట్వర్క్ ఇష్యూస్ ప్రాబ్లం అవుతుంటే సాల్వ్ చేయరు. నేను వ్యక్తిగతంగా పర్సనల్ ఎనర్జీ సెక్రటరీ శ్రీ విజయానంద్ గారికి దగ్గరికి వెళ్ళి నేను కూర్చొని అడిగితే కొన్ని రోజులు ప్రాబ్లం సాల్వ్ చేశాడు. బట్ ఎవరు వెళ్ళాలి, ఎండీ స్థాయిలో ఐఏఎస్ టు ఐఏఎస్ కూర్చొని సెటిల్ చేయాల్సిన అంశం ఇది. నేను పోయి సార్కు నా చేత వ్యక్తిగతంగా ఉన్న పరిచయం కాబట్టి ఇంటికి పోయి మాట్లాడితే కొంత ఇష్యూ సార్ట్అవుట్ చేశాడు, లేకపోతే ఇంకా వేరే విధంగా ఉండేది, కొలాప్స్ అయ్యిండేది. ఇది కూడా మీరు విజయానంద్ గారిని అడగచ్చు, ఇదేం నేనేం మీడియా కోసం చెప్తున్నాను, వారి ఇంటికి వెళ్ళి మరీ రిక్వెస్ట్ చేసుకున్నాను నేను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్, Samanyudi Chethilo Samajika Asthram.